నా దీపం అయితే కంప్లీట్ అయిపోయింది. నిన్నైతే ఫుల్ పువ్వులతో నిండిపోయింది. ఇప్పుడు చిన్న పూలు రెండంటే రెండే వైట్ వైట్ తోటి రెడ్ తోటి దొరుకుతుంది, మరి ఇంకేం లేవు ఎక్కువేమి. ఇక్కడ మేకలు తినివ్వడం వల్ల ఏంటంటే పువ్వులు కూడా ఉండట్లేదు. ఇక్కడ మేకలు ఎక్కువ ఉంటాయండి, అందువల్ల. Good morning, welcome back to Dharma Creations navya ఆంధ్రాలో ఉన్నారు. మీరైతే బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇగోండి పొద్దున్న పొద్దున్న అట్ల ముద్ద రుబ్బేసాను, ఇంకా టమాటా పలుకులు చట్నీ అయితే ఆడేసాను టిఫిన్కి. ఇగోండి పెనం పెట్టేసాను. ఇంక బుజ్జిగడికి ఇంక బాక్స్ వండేస్తే అయిపోయినట్టు అయితే అన్నం పెట్టేసాను. ఇటు పక్కతే అట్లయితే స్టార్ట్ చేసాను. ఆల్రెడీ రెండు వేసాను. టైం కూడా అయిపో వచ్చేస్తుంది దగ్గరికి. బుజ్జిగాడు కూడా ఇబ్బంది పెట్టకుండా చక్కగా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు హ్యాపీగా. ఇంక మా ఆయన కూడా వెళ్ళిపోయారు. బుజ్జిగాడికి ఎగ్ రైస్ చేసి పెట్టేసాను, చిన్న కొంచెం అన్న ఎగ్ రైస్ చేసి పెట్టేసాను. కొంచెం ఎక్కువ కూడా పెట్టద్దు అనేసారు టీచర్లు, అందుకు కొంచెం లైట్గా అంటే లైట్గా పెట్టేశాను. ఇంకా అట్లే చక్కగా తినేసారు, ఎటో వెళ్ళిపోయారు. నాన్న కూడా మొత్తం క్లీనింగ్ అయిపోయింది, ఫ్రెష్ అప్ అయితే దీపం పెట్టేశాను. ఇక్కడ కొంచెం నేను తినేస్తే పని అయిపోద్ది, లేట్ అయిపోయింది. ఇంకా కూర అయితే వండేస్తున్నాను, చిక్కుడుకాయ కూర. ఇది ఫాస్ట్గా అయిపోయింది. ఎందుకు అనుకుంటున్నారా, మా ఆయన రాత్రి కట్ చేసి ఇదిగోండి ఇక్కడ కడిగి ఆరబెట్టాను కదా, ఆ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారు. అందువల్ల ఫాస్ట్ ఫాస్ట్ కూర వండేస్తున్నాను. నా గురించి మాత్రమే, మా ఆయన రావట్లేదు. అన్నం కూడా ఇందులో వండుకోలేను. బుజ్జిగాడికి పొద్దున్న వండడానికి ఈ చిన్న గిన్నెలో అయితే నాకు సరిపోద్ది. అలాగా ఇంకా సాయంత్రానికి చపాతీ ఏదో చేయమంటున్నారు, చేద్దాం. పిండి కూడా ఎక్కువ ఉంది, కలిపేస్తే ఆ డబ్బా క్లీన్ అయిపోద్ది, తోమేసి పక్కన పడేయవచ్చు. ఎందుకంటే మన sankranthi కి వెళ్ళిపోదాం, ఎన్ని రోజులు ఉంటే మనకు తెలియదు. ఈలోకి వచ్చినట్టు కలిపి పాడైపోతాయి అన్ని వస్తువులు. వచ్చి కరెక్ట్గా రెండు అయింది. మా ఆయన రారు అన్నారు. ఇక నేను ఒకదాన్ని కూర్చొని కొంచెం పెరుగన్నం తింటున్నాను, కొంచెం పెరిగేసుకున్నాను. పక్కన కొంచెం కూర అయితే ఎక్కువే ఉంది కానీ తినబుద్ధి వేయట్లేదు కూర కొద్దిగా. అప్పుడెప్పుడో ఇచ్చిన నువ్వులు కొబ్బరి ఉండ కలిపిన ఉండ ఇది పెట్టుకున్నాను. బుజ్జిగాడికి గుర్తొస్తున్నాడు, బొమ్మలు వేసుకున్నాను చక్కగా. వీటి వైపు కుట్టవలసినవి కొద్ది కొద్దిగా పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, అవి ఫినిషింగ్ చేసేద్దామని అన్నీ రెడీగా పెట్టుకున్నాను. అది అమ్మది ఫాలో వేయాలి. బ్లౌజ్ ఒకటి బ్లౌజ్ ఒకటి స్టిచ్చింగ్ చేయాలి. ఇదిగోండి కుట్ట తప్పనే అయిపోద్ది చేస్తే. ఇప్పుడైతే ప్రస్తుతానికి తినేస్తాను. హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే మేమైతే shopping కి వెళ్తున్నాము, sankranthi shopping. బుజ్జిగాడికి నాకు వాళ్ళ నాన్నకి కొనుక్కోవడానికి వెళ్తున్నాం. మా బడ్జెట్లోనే వెళ్తున్నాం. ఎందుకంటే మా ఆయనకు ఒక నాలుగు రోజులు ఐదు రోజుల వరకు బిజీ బిజీగా ఉంటాడు. నాకు కొనకపోతే పిచ్చెత్తినట్టుగా ఉంటుంది. ముందు నాకు మా ఆయన కాకపోతే నా బుజ్జిగాడికి మాత్రం వేయకపోతే నాకు మైండ్ ఖరాబ్ అయిపోతుంది. అందుకని మా ఆయన వెళ్ళిపోతుంది మా అమ్మ ఖాళీగా ఉన్నప్పుడు అన్నారు. ఇంకా నాలుగు రోజుల తర్వాత బిజీ అయిపోతుంది. అందు గురించి ఇప్పుడైతే వెళ్తున్నాం పండగ shopping కి.
ఇదిగోండి ఇప్పుడే మేమైతే గోపాలపట్నం బనియన్ ట్రీకి అయితే వచ్చాం. నా ఫేవరెట్ షాప్ ఇది. ఇదిగోండి నేను మా నువ్వు టాయిలెట్ వస్తుందని తీసుకుని వెళ్ళింది navya. ఆడు ఇప్పుడు బాగానే ఉంటాడు, రాలేదు రాలేదు అంటాడు. shopping మాల్ లోపలికి వెళ్ళినప్పుడు, థియేటర్ సినిమా చూడడానికి లోపలికి వెళ్ళినప్పుడు, ఏదైనా తినడానికి రెస్టారెంట్ లోపలికి వెళ్ళినప్పుడు అప్పుడు వస్తుంది అంట, అంతవరకు రాదంటాడు. అందుకోసం నువ్వు ముందే ఖాళీ చేయించింది. navya అయిపోయిందా?
మామూలుగా ఉండదు. బనియన్ ట్రీకి వెళ్ళాం, అక్కడ గోపాలపట్నం బ్రాంచ్లో పిల్లలకి లేవన్నారు. వేరే షాప్కి వెళ్ళాం, మొత్తం ఇచ్చింది, నాకు నచ్చలేదు పద అని అనిసింది. పాపం వాళ్ళందరూ వింతగా చూసారు మమ్మల్ని. పాపం అప్పటికి వాళ్ళకి బేరాలు లేవని చెప్పి కామ్గా చూస్తున్నారు కస్టమర్ల కోసం. మేము వెళ్ళాం, ఈ టైపు మొత్తం ఇప్పించింది ఇప్పించిన తర్వాత బాగాలేదు అనిసింది. ప్రజెంట్ అయితే lucky కి అయితే వచ్చాము, గోపాలపట్నం lucky. ఇదిగోండి, శీతాకాలంలో shopping మాల్కి వచ్చి మిర్చి బజ్జీలు ఆల్రెడీ తినేశారు. తినేసిన తర్వాత ఇప్పుడేమో ఐస్ తింటున్నారు ఇద్దరు. చూసారా వింత వస్తువులు, Honey bell vanilla ice cream తింటున్నారు ఇద్దరు కూడా. నాకు ఒక్క మొక్క ఒక్క ఒక్క స్పూన్ కూడా పెట్టలేదు, వాళ్ళిద్దరు తినేస్తున్నారు. నోహి ఇటు చూడు, కొట్టేస్తున్నాడు నాకు. చూసారా, మంచి మంచి బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి.
shopping నుండి వచ్చేసాము. బట్టలు అయితే మంచి కుదిరే సూపర్గా ఉన్నాయి. బట్టలు అయితే నాకు బాగా నచ్చాయి, సింపుల్గా నీట్గా. ఇంతవరకు ఆ కలర్స్ కూడా వేయలేదు. అది నేను ఒక్కదాన్ని చూపెట్టలేను, మా ఆయన కొంచెం పని మీద బయటకు వెళ్ళారు. ఇక్కడే షాప్ దగ్గర, ఇక్కడ షాప్ దగ్గరికి వచ్చాక రేపు చూపెడదాం అనుకున్నా. కొంచెం పని ఉందమ్మా వెళ్తాను, రేపు చూపెడదాంలే అన్నారు. ఓకే అన్నాను. ఇంకా మరి ఇంకేం వండలేదు, అన్నం అయితే లేదు. అట్లు మొత్తం ఉంది కాబట్టి అట్లు వేసుకొని తినేస్తాను చక్కగా. మరి ఇప్పుడు అయితే తినేసామండి అందరం. చలేస్తుంది బాగా బాగా చలేస్తుంది. దగ్గర స్కార్ఫ్ కప్పుకుంటూ బుజ్జిగడి మొత్తం నాకు తీసుకొని కప్పుకున్నాడు. కోటు చలి కోటు వేసుకోమంటే వేసుకోడు, కానీ బయటికి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మాత్రం స్కార్ఫ్ తీసుకుంటాడు. నాకు మా ఆయన గొప్ప పెద్ద చలి వచ్చింది. ఇంక ఇంటికి వస్తే మళ్ళీ చలి చలి అనుకుని వస్తాము. మా ఆయన దుప్పటి కప్పు పడుకుని పోయారు. టైం అవుతుంది, మేము పైతే పడుకుని పోతున్నాం. తొమ్మిదిన్నర అయిపోయింది. ఆ బుక్ మాత్రం అలాగే తెరిచి ఉంచుతాడట. ఏటైంది, దురద వచ్చిందా? ఎక్కడ వచ్చింది దురద? దురద రాలేదా? బొజ్జునుమా? అలాగే బొజ్జు అంటమండి, ఆడే చెప్పేస్తున్నాడు. shopping అయిపోయింది, ఫుల్ హ్యాపీ. వీలైతే రేపైతే వీడియో అయితే తీస్తాను మ్యాక్సిమం, ఇది డ్రెస్సులు ఏ టైప్ కొన్నాం ఏ మోడల్ అనేసి. లేదు మా ఆయన పండగ రోజు చూపెడదామంటే పండగ రోజే చూపెడతాను బట్టలు అయితే నేను. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మా వ్లాగ్ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Okay, bye, good night.